Friends, welcome to Study with Hanshik. Please subscribe this channel. తెలంగాణలో జరిగే జాతరలు టెట్ మరియు డీఎస్సీ ప్రత్యేకం. పేరు, జిల్లా, కొలిచే దేవత, దేవుడు. గద్వాల్ జాతర జోగులాంబ గద్వాల చెన్నకేశవ స్వామి. రామప్ప జాతర జయశంకర్ భూపాలపల్లి రామలింగేశ్వర స్వామి. సిద్ధులగుట్ట జాతర నిజామాబాద్ శ్రీ సిద్ధేశ్వర స్వామి. కొత్తకొండ జాతర హన్మకొండ వీరభద్రస్వామి. చెరువుగట్టు జాతర నల్లగొండ శ్రీ జడల రామలింగేశ్వర స్వామి. కూడవెల్లి జాతర సిద్దిపేట రామలింగేశ్వర స్వామి. సలేశ్వరం జాతర నాగర్ కర్నూల్ శివుడు. సమ్మక్క సారక్క జాతర ములుగు సమ్మక్క సారలమ్మ. తీర్థాల జాతర ఖమ్మం సంగమేశ్వర స్వామి. ఏడుపాయల జాతర మెదక్ దుర్గా భవాని. నల్లగొండ జాతర జగిత్యాల నరసింహస్వామి. జోగినాథుని జాతర మెదక్ శివుడు. మల్దకల్ జాతర జోగులాంబ గద్వాల శ్రీ వెంకటేశ్వర స్వామి. కొరవి జాతర మహబూబాబాద్ శ్రీ వీరభద్రస్వామి. వేలాల జాతర మంచిర్యాల శివుడు. కురుమూర్తి జాతర వనపర్తి వెంకటేశ్వర స్వామి. అడవి దేవులపల్లి జాతర నల్లగొండ కనకదుర్గ తల్లి. సింగరాయ జాతర కరీంనగర్ లక్ష్మీ నరసింహస్వామి. లింబాద్రి లేదా నింబాద్రి గట్టు జాతర నిజామాబాద్ లక్ష్మీ నరసింహస్వామి. సింగోట జాతర నాగర్ కర్నూల్ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి. కొమరవెల్లి జాతర సిద్దిపేట శ్రీ మల్లికార్జున స్వామి. తేగడ జాతర భద్రాద్రి కొత్తగూడెం భద్రకాళి వీరభద్ర ఆలయాలు. ఐనవోలు జాతర హన్మకొండ మల్లికార్జున స్వామి. కొండగట్టు జాతర జగిత్యాల ఆంజనేయ స్వామి. గొల్లగట్టు జాతర లేదా పెద్దగట్టు జాతర సూర్యాపేట లింగమంతుల స్వామి. కర్నెపల్లి జాతర జయశంకర్ భూపాలపల్లి సారలమ్మ. జెండా బాలాజీ జాతర నిజామాబాద్ బాలాజీ. కోదండాపురం జాతర నల్లగొండ శ్రీ వెంకటేశ్వర స్వామి. కేతిక సంగమేశ్వర స్వామి సంగారెడ్డి శివుడు. కోటంచ జాతర జయశంకర్ భూపాలపల్లి లక్ష్మీ నరసింహస్వామి. బెజ్జంకి జాతర సిద్దిపేట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి. నాగోబా లేదా ఇంద్రవెల్లి జాతర ఆదిలాబాద్ నాగదేవత. పుల్లూరు బండ జాతర సిద్దిపేట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి. మన్నెంకొండ జాతర మహబూబ్ నగర్ వెంకటేశ్వర స్వామి ఆంజనేయ స్వామి. సిరిసినగండ్ల జాతర నాగర్ కర్నూల్ సీతారాములు. Thank you friends.